స్తోత్రం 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 స్తోత్రం.
హల్లెలూయా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం. ప్రతి ఒక్కరు స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, నీకే స్తోత్రం. కృప కలిగిన దేవుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వోన్నతమైన కాపరి నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడా నీకే స్తోత్రం. స్తుతి అర్పణ నీకే, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నైసయానికే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరమందున్న ఆసీనుడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమించే దైవమానికే స్తోత్రం, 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 స్తోత్రం. అయా ధవళవర్ణుడా రత్నవర్ణుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరలోకమందున్న యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సమాధాన అధిపతి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పాదములకు పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవన ఆధారము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నీవే యోగ్యుడవయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా.
నా యేసయ్యా. ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా యేసయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. యేసయ్యా, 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 యేసయ్యా. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. నన్ను ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో సేవించెను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో సేవించెను. ఆరాధన, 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 స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, మహిమ ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. కృప కలిగిన దేవుడవు, సర్వోన్నతమైన కాపరివయ్యా, నమ్మదగిన దేవుడవు, ఎంతైనా నమ్మదగిన దేవుడవయ్యా, అర్హుడవు, శ్రేష్ఠుడవు, ఘనుడవు, బలవంతుడవు, భాగ్యవంతుడవు, సృష్టికి ఆధారము నీవే తండ్రి. ఈ దినము నిన్ను నీ కుటుంబం అయా నీ ఉద్దేశమును మేము ఆరాధించడానికి నీ కృప చూపించిన దాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఏ కష్టాల్లో వచ్చామో, ఏ కన్నీళ్లతో వచ్చామో సమస్త మెరిగిన దేవుడు, ఆత్మ ప్రత్యక్షత నడిపించే దేవుడు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు స్తుతులు చెల్లించాలి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, నీకు లెక్కించలేని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదేనము తండ్రి, మనసుతోనూ ఆరాధన చేసాం, మనసుతో పాటలు పాడాం. అయా మనసుతోనూ పాటలు ఆరాధనే కదయ్యా, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాం, కీర్తించాం. ఈ కొద్దిపాటి ఆరాధన మీ పాదాల చెంత పరిపూర్ణంగా చేర్చబడునుగాక. ఆమేన్. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం ఇరవై తొమ్మిదవ దావీదు కీర్తన, ఇరవై తొమ్మిదవ దావీదు కీర్తన మొదటి నుంచి ఆరు వచనాలు ప్రతి ఉత్తర ప్రత్యుత్తరాలుగా మనం చదువుకుందాం. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి. ప్రతిష్ఠితములగు ఆభరణములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి.
యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల ఉరుములు దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు.
యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును, యెహోవా లెబానోను దేవదారు వృక్షములను మొక్కలుగా విరుచును. దూడవలె అవి గంతులు వేయునట్లు ఆయన చేయును, లెబానోను సిరియోనును గురుపోతు పిల్లవలె గంతులు వేయునట్లు ఆయన చేయును. ఈ కొద్ది మాటలు దేవుడి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం కూర్చుందామండి. ఎవరన్నా సాక్ష్యాలు చెప్పేవాళ్ళు ఉంటే త్వర త్వరగా వచ్చి సాక్ష్యాలు పంచుకోండి. లేని పక్షాన మనము ఎదరికి వెళ్ళిపోదాం త్వరగా.
మొదటగా దేవుడికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. కూడి చేడు వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, గత వారం చెప్పాలి, కొంచెం మందిర పనుల వల్ల టైం లేక చెప్పలేకపోయాం. దేవుడు మా కుటుంబం పట్ల చేసిన మేలులు ఉపకారాలు బట్టి మొదటగా దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. నా సాక్ష్యం ఏంటంటే, నాకైతే గత వారం చాలా బలహీనత చేసింది. నాలుగు దినాలైతే చాలా బెడ్ మీద అడుకుంటాం, లెగుతాం, చాలా విపరీతమైన బాధ తెలియని స్థితిలో ఉన్నప్పుడు అయ్యగారికి ఫోన్ చేస్తాం జరిగింది. అయ్యగారు నాకు ప్రార్థన చేసినప్పుడు కొంచెం చీకటి ఉందమ్మా, సాతాను ప్రభావం కొంచెం ఉందన్నప్పుడు, అలాగే మూడు దినాలు ఎడవక నా కొరకు ఆయన పేరులో పెడతాం, ప్రార్థన చేస్తాం. దేవుడు మరి నా పట్ల గొప్ప కృప చూపి దేవుడు నాకు మంచి స్వస్థతనిచ్చాడండి. మరి నేను దేవుడి సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకుంటాను ప్రభా, నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. దేవుడు అటు రీతిగా నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు దేవాది దేవుడికి వందనాలండి. మరొక సాక్ష్యం ఏంటంటే, నా భర్త గారి విషయంలో కూడా దేవుడు చేసిన మేలులు పెట్టి వందనాలు. మొన్న గత వారం అయ్యా మరి దేవుడు పని మొదలుపెట్టారు. అయితే తనలో అయితే చాలా రెక్కగూడు వెనుపూసలోంచి మెల్లారాలు విపరీతమైన బాధ. అయితే నేను ఒకటి అనుకున్నాను, ప్రభా మాకు దిక్కు ఎవరున్నారయ్యా, మొదటగా నీ పని చేయాలని మేమైతే ఆసక్తి కలిగి ఉన్నాం ప్రభా, కానీ జరిగించేది నువ్వే కదా ప్రభా, మాకు ఆధారం నువ్వే కదా ప్రభా, మమ్మల్ని పోషించేది నువ్వే కదా ప్రభా. తండ్రి నీ చిత్తమేముందో మేమైతే హాస్పిటల్కి వెళ్ళేంత స్తోమత అయితే లేదు, నీ చిత్తమైతే నువ్వు జరిగించుకో ప్రభా అని నేనైతే ప్రార్థన చేసుకున్నానండి. అయ్యగారు కూడా చెప్పాను ప్రార్థనలు పెట్టమని. ఆ దినమైతే చాలా బాధపడినప్పటికీ కూడా పని అయితే చక్రంగా జరిగింది. బిడ్డలందరూ మరి పని చేశారు. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొంచెం బాధపడిన మరుసటి రోజునండి మరి తెలియని మిరాకిల్ ఏంటో తెలియదు, ఏమీ నొప్పి లేదు, ఏది బలహీనత లేదు, దేవుడు పరిపూర్ణ స్వస్థత ఇచ్చాడండి. నేను ఒకటి అనుకున్నాను, ప్రభా నీ పని మేము చేసినప్పుడు మా పనికి ఏదో ఆటంకం ఉండదు కదయ్యా, మరి మళ్ళీ మేము చేసుకునే స్థితిని నా భర్తకి ప్రభా, మమ్మల్ని పోషించేది నువ్వే కదా ప్రభా అని నేను ఆయన ప్రార్థనలు పెట్టి బతిమాలుకున్నానండి. అలాగే దేవుడు మా కొరకు కూడా అయ్యగారు మరి ప్రత్యేకంగా మా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నారు, సంఘం కూడా చేస్తున్నారు, మేము నమ్ముచున్నాం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలి. ఇంకా నా బిడ్డలో నా కుటుంబం ఇంకా దేవుడిలో పరిపూర్ణంగా నమ్మకంగా యథార్థంగా మేము బతికినన్నాళ్ళు దేవుడి కొరకు వాడబడాలని, ఆయన పని కొరకు ఉండాలని దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన గాక.
దేవుడు వారి పట్ల చేసిన ఉపకారాలని మేలును బట్టి, సాక్ష్యాన్ని బట్టి దేవుడికి సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. ఆమేన్. ప్రార్థన చేయండి. పాస్టర్ గారు వాక్యం నిమిత్తం మన వాక్యానికి నేరుగా వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు ఏకీభవించండి.
వాక్య నిమిత్తం పాస్టర్ గారు ప్రార్థన చేస్తుండగా
ప్రార్థన. స్తోత్రం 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 తండ్రి. దేవానికి వందనాలు ప్రభువా. గొప్ప దేవుడివి, సర్వాధికారివి, జీవాధిపతివి తండ్రి. అయా నీకు ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. గడిచిన దినాలన్నీ నీ రెక్కల చాటును కాచి కాపాడి నాయన, ఈ యొక్క పునరుద్ధాన దినాన ప్రభువా మేమందరము కలిసి అయా ఇంతవరకు నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ప్రభువా మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. అయా పాటల్లో ఆరాధనలో మీరు సహాయం చేసినందుకు వందనాలు ప్రభువా. అయా నాయన నీ నీ బిడ్డ సాక్ష్యం చెప్పిన రీతిగా ప్రభువా, అయా నీ పనిలో కష్టపడినప్పుడు ప్రభువా నీవే నాయన సహాయం చేసి మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అటు రీతిగా నీ సేవకుడు నీ పక్షంగా నిలబడి ప్రభువా మాకు బోధిస్తుండగా నాయన మీరే బోధకుడుగా ఉండి మమ్మల్ని ప్రభువా నీ మార్గాల్లో నడిపించండి ప్రభువా. అయా ఈరోజు నీ వాక్య రీతిగా ప్రభువా నీ మాట బలమైంది, నీ మాట ప్రభావము గలది ప్రభువా. మమ్మల్ని అందరినీ నీ మాట ద్వారా ప్రభావితం చేయమని అడుగుతున్నాం ప్రభువా. నీ మాట బలమైందిగా నాయన మా హృదయాల్లో నాటబడ్డానికి సహాయం చేయండి ప్రభువా. నీ మాట ద్వారాగా నాయన మా ఆత్మీయ స్థితిలో నాయన మా బలిపీఠాలు మేము కట్టుకోవడానికి, మా ఆత్మీయ స్థితిలో మేము స్థిరపడడానికి ప్రభువా మీరే సహాయం చేయండి. నీ సేవకుడిని సంపూర్ణంగా నాయన మీరు మరుగుపరిచి మీరే మా అందరితో మాట్లాడమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రిని దేవునికి, కుమారుడైన క్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు ఆయనకి తెలియజేస్తూ కూడి వచ్చిన మీకు అందరికీ ప్రభు నామపేట వందనాలండి. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు తల్లి? కేజీ అర కేజీయా? కేజీలు కాదండి, సంపూర్ణంగా బాగుండాలి. హల్లెలూయా. అందరూ బాగున్నారని ప్రభు నామపేట తలుస్తున్నాను. గతించిన వారంలో దేవుడు ఎంతగానో ఉపకారములు చేసి మన సన్నిధి పట్ల ఆయన యొక్క ఉద్దేశాన్ని చాటించి సంఘ బిడ్డలందరూ కూడా సక్రమంగా ఏ ఒక్కరు కూడా మాది కాదు అన్నట్టుగా కాకుండా మాదే ఈ పని అన్నట్టుగా ప్రతి ఒక్కరూ పూనుకుని దేవుని యొక్క పనిలో పాలు పొంది ప్రతి ఒక్కరు ఒళ్ళు వంచి శ్రమను దేవుని కోసం ఖర్చు పెట్టారు. వారిని వారి కుటుంబాలని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్. నేను మొన్నటి కాల సమయంలో పాజులు పెట్ట పాజులు పెట్ట.